Sirikonda నుంచి చిన్న వాల్గోటు వెళ్లే బైపాస్ రోడ్డుపై ప్యాచ్ వర్క్ ఫెయిల్యూర్. వర్షం పడితే చాలు రోడ్డంతా మళ్లీ బొందల పండుగ. నీటి మడుగుల తిప్పలు పునరావృతం. సిరికొండ మండలంలోని చిన్న వాల్గోటు బైపాస్ రోడ్డుపై పది లక్షల నిధులతో ప్యాచ్ వర్క్ చేశారు. కానీ ఫలితం? మొదటి వర్షానికే రోడ్డంతా గుంతలలో మునిగిపోయింది. బొందలతో నిండిన రోడ్డు, నీటి మడుగులతో మారిన మార్గం. ప్రయాణికులకు ప్రతిరోజూ అవస్థలే. వాహనదారులు బండ్లపై తడిసి ముద్దవుతున్నారు. నీటిలో కనిపించని బొందలు ప్రమాదానికి ఆహ్వానం పలుకుతున్నాయి. ఈ దుస్థితిని ఫోటోలలో చూసినా కనబడకపోతే మరి ఎక్కడ? ఇది ఒక్క ప్యాచ్ వర్క్ ఫెయిల్యూర్ కాదు. ఇది సిస్టమ్ ఫెయిల్యూర్, పర్యవేక్షణ లోపం, బాధ్యత లేని పనితీరు. ప్రజలు ఇదివరకే ఎన్నోసార్లు ఫిర్యాదు చేశారు. కానీ అధికారులు ఇంకా నిద్ర లేవలేదు. గ్రామస్తుల ఆరోపణ: పని చేసిన వారికి కాదు, పనిని చూసిన వారికి బాధ్యత లేకుండా పోయింది. వర్షాకాలం ఇంకా మిగిలే ఉంది. ఇప్పుడే ప్రభుత్వ యంత్రాంగం చైతన్యం పొందకపోతే రహదారి పూర్తిగా ధ్వంసమవుతుంది. రైతుల వ్యవసాయ రవాణా, విద్యార్థుల రాకపోకలపై తీవ్ర ప్రభావం పడనుంది. ప్రజల డిమాండ్ స్పష్టంగా వినిపిస్తుంది. ఏంటంటే, నాణ్యతతో తిరిగి రోడ్డును నిర్మించండి, లేకపోతే ప్రశ్నలు ఎదుర్కొనండి.